గూడూరు నగర పంచాయతీని అన్ని రంగాలలో అభివృద్ధి చేయండి. కమిషనర్ రమేష్ బాబుకు నగర అభివృద్ధి కమిటీ సభ్యుల వినతి. గూడూరు నగర పంచాయతీ కార్యాలయం నందు చైర్మన్ జూలపాల వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో గూడూరు నగర అభివృద్ధి కమిటీ తరపున కమిషనర్ రమేష్ బాబును కలిసి నగరంలో రోడ్డు విస్తరణ పనులు చేపట్టాలని, నిర్మాణంలో ఉన్న ట్యాంకుల పనులను ప్రారంభించి త్రాగునీటి వసతి కల్పించాలని, నగరంలో అభివృద్ధికి పార్టీలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా నగరాన్ని డెవలప్ చేయాలని ఈ సందర్భంగా కమిషనర్ రమేష్ బాబుకు వినతి పత్రాలను అందజేశారు. కార్యక్రమంలో నగర అభివృద్ధి committee convener Paigeri Nagaratnarao, retired teacher మరియు మాజీ ఎంపీటీసీ సభ్యులు, సీనియర్ దళిత నాయకులు D Sundararaju, cooption member Ramanjaneyulu, మాజీ కౌన్సిలర్ చరణ్, కౌన్సిలర్ కిషోర్, అదేవిధంగా మాజీ ward member S E Bhaskar, T S Varaprasad, మాజీ వార్డు మెంబర్ దళిత నాయకులు బి సుధాకర్, రవి ప్రతాపు, ఎన్జీఓ నాయకులు రాముడు, మదర్ సాహెబ్, జానీ, జి శేఖర్, ఉల్లిగడ్డల దానం, రిటైర్డ్ అటెండర్స్ జాకబు, మిన్నెల, ఎముకల కృపానందం, పెద్దమాబు, శ్రీను, జులపాల శ్రీకాంతు, ఆంజనేయులు, ఆడవేయప్ప తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మనకి ఎంట్రన్స్ ఎక్కడైతుంది మన మున్సిపాలిటీ ఎక్కడ స్టార్ట్ అవుతుందో డెడ్ ఎండ్ వరకు ఎంత పొడవు వెడల్పు ఉన్నది వాళ్ళకోటి మేము ఫస్ట్ లెటర్ ఇస్తాము.
మున్సిపాలిటీ అక్కడ నుంచి
తర్వాత ఏం చేస్తామంటే ఇది ఎంత ఉండేది అనేది అది ఇస్తే కానీ మేము కరెక్ట్గా మీకు చెప్పలేము, అంటే ఎంత పోతుంది అనేది వాళ్ళ అది అఫిషియల్గా ఇస్తే మనకి దాన్ని బట్టి మనం ఏదైనా చేయనీకి అవుతుంది.
డాక్యుమెంట్స్. ఇంకొక చిన్న హంబుల్ రిక్వెస్ట్ ఏమంటే సార్, ఇప్పుడు చర్చి కాడ నుంచి కరెక్ట్ బస్ స్టాండ్ వరకు మాత్రము అంటే హౌస్ హోల్డర్స్ ఉన్నారు.
ఉమ్.
ఒక అరవై తీయండి, తర్వాత మనం
ఆ.
బస్ స్టాండ్ కాడ నుంచి ఇక్కడ ఎమ్మెన్యూ రోడ్డు వరకు కమర్షియల్ ఉంది, ఇక్కడ టర్నింగ్ రైస్ మిల్ టర్నింగ్ వరకు.
ఉమ్. ఉమ్.
మస్ట్ అండ్ should అవతల కానీ యువతలు కానీ ఎస్సీలు కానీ బీసీలు కానీ నష్టపోయేది కట్టిగా పేదవాళ్ళు ఉన్నారు రోడ్డు వైపు.
ఉమ్. ఉమ్.
దానికి సరైన డాక్యుమెంట్స్ వాస్తవానికి కొంతమంది కాడ ఉన్నాయి, కొంతమంది కాడ లేవు సార్. అంటే పెద్దల పూర్వకాలం కాడ త్రూ నూరు నూట ఇరవై ఏళ్ళ కాడ నుంచి అక్కడనే పూర గుడిసెలు వేసుకొని మట్టి మిద్దెలు ఈ రోజు టిల్ డేట్ వరకు కూడా మట్టి మిద్దెల్లోనే ఉన్నారు.
పూర్వం నుంచి ఉన్నారు, నూరు ఏళ్ళ కింద ఉన్నది, ఇంకా పెండింగ్లోనే ఉన్నాయి.
కొంతమంది పడిపోయినా అదే పడిపోయిన దాంట్లో బురద మెత్తుకొని అట్లే జీవిస్తున్నారు. వాళ్ళని ఖచ్చితంగా కన్సల్ట్ చేయాల్సిందే సార్. బాధితులకి న్యాయం చేయకుండా మనం కొట్టుకుంటూ పోతే అన్యాయం జరుగుతుంది.
దాని విషయంలో మీరు ఒక
అందులో కూడా వాళ్ళకు కూడా ఒక్కొక్క ఇల్లు మాత్రమే ఉన్న వాళ్ళు ఉన్నారు సార్. ఆ రోడ్డు వైండింగ్లో ఆ రోడ్డు వైండింగ్లో పోయేటోళ్ళు అవతల కానీ యువతలు కానీ, అది మాత్రం ఖచ్చితంగా మీ దృష్టిలో కంపల్సరీ ఉండాలి సార్.
కొంతమంది లేకపోతే అప్పుడు అంటే అంత లోపల మీరేం చేయాలంటే ఆల్రెడీ మనము ఎంఆర్ఓ గారికి ఒక రిక్వెస్ట్ చేసాం.
అంటే మీ అంటే మా ప్రభు
ఈడ దాదాపుగా మేము కూడా ఏమి అన్నెసెసరీ ఇల్లులు మూడు వందల నుండి ఐదు వందలు ఉన్నాయని మేము ఒక ఐడియాకి వచ్చినామంటే, అన్నెసెసరీ అంటే ఎటువంటి డాక్యుమెంట్లు లేకుండా ఇల్లు మేము ట్యాక్స్ వేయాలంటే కూడా వేయలేకపోతున్నాం, ఇంటి పన్ను వేయాలంటే కూడా.
డాక్యుమెంట్స్
కాపీ ఏమన్నా తీయను జీవో వచ్చింది ఏమని, జియో నెంబర్ థర్టీ అని వచ్చింది.
ఎవడో నీకు ఇచ్చినాలే.
అన్అబ్జ అన్అబ్జెక్షనబుల్ అంటే అబ్జెక్షన్ లేకుండా ఏవైతే ఇల్లులు కట్టుకుంటారో వాళ్ళు రెగ్యులరైజ్ చేయడానికి ఒక జీవో వచ్చింది. అది ఇనాన్సిపేషన్ మీకు
చేసుకోండి.
అప్పుడు ఎవరు ఎవరనైనా ఉంటే మనకు అవసరం అనుకుంటారు.
ఒకటి ఈ లెటర్ మీద మీకు ఇనాన్సిపేషన్ మీద ఈ రోజు డేట్తో ఇస్తాం మీకు.
అప్పుడు ఒకసారి మళ్ళీ
మీరు ఇనాన్సిపేషన్ ఇస్తే గిన, అంటే ముందస్తుగా అనుమతి అనేసి ఇస్తే మేము ఆర్ఎంబి వాళ్ళకి లెటర్ రాస్తాం, కంబైన్డ్ సర్వే చేస్తాము రండి అని.
వాళ్ళు కూడా రావాలా, వాళ్ళు కూడా రావాలి ఖచ్చితంగా.
అదే అదే ఇప్పుడు ఎయిటీ ఫీట్కి చేస్తే ఏమవుతుందంటే అటు టెన్, ఇప్పుడు ఎయిటీ అనుకుందాం సపోజ్ అనుకుంటే మినిమం అటు టెన్ ఇటు టెన్ మళ్ళీ ఎంక్రోచ్మెంట్ అవుతుంది,
ఉండాలి.
అవును,
సిక్స్టీకి మిగులుతుంది. అటు ఇటు ఇప్పుడు ఎంత నువ్వు చేయి, ఆడ పది అడుగులు ఈడ పది అడుగులు వాళ్ళు వీళ్ళు అది
అవును
అదే మనం పాత్వే వేసుకోవడానికి
ఉండాలి. ఎయిటీ ఎయిటీ ఫీట్కి రాసేసి పెట్టేస్తాం. పెట్టేస్తే లాస్ట్కి మనకు సిక్స్టీ ఫీట్ అంటే అది ఉంటుంది, కానీ ఏదో ఇంకా తోపుడు బండ్లో ఏవో ఒకటి పెట్టింటారు.
ఆహా, మనము ఇల్లు పోతే వాళ్ళకి ఎన్ని అడుగులు పోతుంది, వాళ్ళకి ఎంత నష్టపరిహారం కూడా తెలుస్తుంది.
అదే అదే
అది సార్ ఫస్ట్ అది సార్
మెయిన్ అంటే వీళ్ళకి పదహైదు అడుగులు పోతుంది, ఇరవై అడుగులు పోతుంది ఇల్లు ఒక వ్యక్తిది.
దాంట్లో అదే రాసాం సార్.
దాన్ని బట్టి మనం అది వాళ్ళకి
దాని ప్రకారము ఫస్ట్ సర్వే ఫస్ట్ సర్వే జరగాల
చాలా మీరు చెప్పకముందే ఆల్రెడీ నేను రాసిన లెటర్ కూడా అది పైన కొట్టానా?
సరే. ఇది దీన్ని దీన్ని ఏమ ఏమంటారు సార్, దీన్ని ఎక్కువ
ఇప్పుడు ఎట్లా ఇప్పుడు గవర్నమెంట్ ఇల్లు ఇస్తుంది, వీళ్ళకంతా ఇల్లు ఇచ్చే మార్గం కూడా ఆలోచిస్తాం, కావాలంటే పట్టించే మార్గం ఆలోచిస్తాం,
ఎక్కువ దీన్ని ఇది ఇది పోకుండా సార్ పట్టా ఇయ్యాలా ఇల్లు ఇయ్యాలా సార్, నష్టపరిహారం ఇవ్వాలి వీళ్ళకు
పెద్ద పవన్ లోకేష్ పిలుచు.
సార్. వీళ్ళకు స్థలం ఇవ్వాలా, తర్వాత ఇల్లు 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 కట్టేయాలా గవర్నమెంట్ ఇల్లు,
ఇల్లు కూడా కట్టించే మార్గం ఆలోచిస్తాం. గవర్నమెంట్ ఉంది కాబట్టి.
ఇప్పుడు
తర్వాత నాకు మామూలు కాంపెన్సేషన్ నష్టపరిహారం, ఈ మూడు జరిగితే మేమే వాళ్ళందరూ తొలుకొని వచ్చి సంతకాలు పెట్టించి హ్యాపీగా కొట్టేద్దాం
ఇప్పుడు మనకి ఎక్కడ ఇబ్బంది అవుతుంది అంటే సార్,
లోకేష్ మొన్న ఆర్ఎంబి వాళ్ళకి రెండు లెటర్ రాసాం. ఒకటి రోడ్డు వైడనింగ్ ఒకటి, ఒకటి ఆ మూడు కలవట్లు రిపేర్ అని, ఆ జిరాక్స్ కాపీ.
సార్.
ఒకసారి ఈ కలవరు లక్షణంగా సార్ అంటే ఇక్కడ
మనకి ఇబ్బంది అయితే సరే
ఆ రోజు చూసాం కదా, ఈడ అపోలోది ఎమ్మిగనూరు దగ్గర ఈడ మూడు ఉన్నాయి మనకి.
ప్రైస్
ఆ మూడు కలవట్లకి మనం ఆర్ఎంబి వాళ్ళకి లెటర్ రాసాము. ప్లస్ ఇంకోటి ఈ వైడనింగ్ మీరు చెప్తున్నారు కదా, ఆ రోజు మీటింగ్లో అనుకున్నామని మేమే ఎంత ఉంది మీ రోడ్డు పొడవు వెడల్పులు ఎంత ఉందని అడిగినాం మనం. దాన్ని బట్టి మనము అఫిషియల్ వాళ్ళది ఎంత ఉందో తీసి మిగిలేదు అప్పుడు జరుగుతామని.
ఇప్పుడు పాత మళ్ళీ ఊరికి బయట కూడా నీళ్ళు వస్తుండే మనకి బయటికి ఎందుకు?
ఫస్ట్ మనం రోడ్ మెయింటైన్ చేయాలి.
సార్ దయచేసి ఒకటి గ్రామంలో మా చైర్మన్ గారు మీరు కానీ గ్రామ సంరక్షకులు మీరు మీరు మొదటగా ఫస్ట్ ఇంటింటి సర్వే, వాళ్ళ కొలత స్థలం ఎంత పోతుంది, ఇల్లు ఎంత పోతుంది, దాని వాల్యుయేషన్ ఎంత, అది ఎస్టిమేషన్ అయిపోయింది సార్ మన ఇంజనీర్తో. అదొకటి ఎస్టిమేషన్ ఇస్తే మన దగ్గర ఉంటే వీళ్ళు మనం వాళ్ళ ఎస్టిమేషన్ బట్టి మనం గవర్నమెంట్కు కలెక్టర్ గారికి ఎమ్మెల్యే ద్వారా ఎంపీ ద్వారా దాన్ని ఒక రిప్రజెంట్, మీకు ఇబ్బంది లేకుండా మేము గ్రామస్తులమంతా ఏకమవుతాం అట్లా.
అట్లా ఐడెంటిఫై చేయాలంటేనా ఇప్పుడు మీరు ఉన్నారు కదా కౌన్సిల్, అట్లా ఐడెంటిఫై చేయాలంటే ఫస్ట్.